సో అమ్మ, ఇప్పుడు పితృదేవతల అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి అసలు?
పితృదేవతలు అని అంటే ఏంది? పితృపక్షాలు వస్తున్నాయి మనకిప్పుడు. దాన్ని ఏమంటారంటే పితృదోషము అంటే ఏంటిది? ఆరోగ్యంగా ఉండరు, అనారోగ్యంగా ఉంటారు పితృదోషంలో.
ఉమ్,
పితృదోషం అంటారు వాటిని. అనారోగ్యం, ఎప్పుడు రోగంతో ఉంటారు, ఇంట్లో వాళ్ళు ఎవరికో వాళ్ళకి రోగం వస్తుంది.
ఉమ్,
తర్వాత ఆర్థిక సమస్యమైన ఇబ్బందులు, అప్పుడు ఏదో ఒకటి అది లేదు ఇది లేదు అనుకునే ఫ్యామిలీలు ఉంటాయి.
ఉమ్,
ఏదైనా ఒక పని చేద్దామంటే అంతరాయం కలుగుతుంటుంది. ఏ పని చేసినా సక్సెస్ అవ్వరు వాళ్ళు. వైవాహిక జీవితంలో సుఖం ఉండదు, పెళ్ళిళ్ళు జరగవు, పిల్లల సమస్యలు, పొద్దున్న లేచినప్పటి నుంచి వాడు అది చేస్తుంటే ఇది చేస్తు పిల్లల సమస్యలు ఈ విధంగా ఎదుర్కొంటూ ఉంటారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఆధ్యాత్మికంగా. మరి శాస్త్రీయ పరంగా చూస్తే ఆధ్యాత్మికే కాదు, మన సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో మన మానసిక ఎమోషనల్ బ్లాంకెట్స్ను కూడా కలిగి ఉంటుంది. సైంటిఫిక్గా ఇదేమిటి పితృదోషం అంటే సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రభావం చూపిస్తూ పోతుంటుంది. Emotional blockages, Emotional blockages వస్తాయి మనకి, అదే పితృదోషము అంటారు సైన్స్ పరంగా.
okay. ఉమ్,
జ్యోతిశాస్త్ర పరంగా పితృదోషము అంటే ఏమ్మా, చంద్రుడు, శని, రాహుకేతు మీ మీద పడ్డాడు, ఆయన ద్వారా దోషం వచ్చింది అంటారు.
ఉమ్, ఉమ్,
అయితే ఎక్కడెక్కడ మన బాడీలో ఆజ్ఞా చక్రం క్లోజ్ అయిపోతుంది, అనాహత చక్రంలో ప్రాబ్లం వస్తుంది, మూలాధార చక్రంలో అసతులత ఏర్పడుతుంది. మూడింటిలో మన బాడీలో దాన్నే పితృదోషము అంటారు.
ఉమ్.
తర్వాత దీన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి ఏమ్మా, నీళ్లల్లోకి పోయి నీళ్ళు ఇలా పోల్చి పితృదేవతలను తలుచుకొని నీటి ద్వారా ఇదిగో ఈ నీళ్లను మీకు అందరికీ వేస్తున్నాను అని సూర్యుడికి ఎదురుగా పితృతర్పణాలు వదిలితే దోషం పోతుంది.